Hello friends, welcome back to our channel Rowdy Ruhee. I'm back with another video. ఈరోజు వీడియో వచ్చేసి ములక్కాయతో ఒక రెసిపీ చూపెట్టబోతున్నాను. సో మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. సో ఒక స్టవ్ ఆన్ చేసి ముందుగా కుక్కర్ పెట్టుకొని 300 ml వరకు వాటర్ తీసుకొని ములక్కాయలు ఒక 5 to 6 peel చేసుకున్నవి వేసుకోవాలి. ఆ తర్వాత 5 to 6 whistles వచ్చేదాకా దాన్ని బాయిల్ చేయాలి. చూసారా పర్ఫెక్ట్గా ఎలా కుక్ అయ్యాయో. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. పిల్లలకి ములక్కాయ రెసిపీస్ పెట్టడం చాలా మంచిది. ఇందులో హై బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా మునగాకు తినరు కాబట్టి అది ఎక్కువ వగరుగా ఉంటుంది కాబట్టి మనం ఇలా చేసి పెట్టవచ్చు. సో ఈ ఉడికిన ములక్కాయల్ని ఇప్పుడు మనం స్పూన్తోని ఇలా చిన్నగా ఆ గుజ్జుని తీసుకోవాలి. ఒక్కొక్కటి సీడ్స్ కూడా పక్కకు తీయొద్దండి, సీడ్స్తో పాటు కూడా మనం ఇంక్లూడ్ చేయాలి. అన్నీ తింటేనే బెటర్ కదా. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఈ గుజ్జునంతా తీసుకోవాలి. తీసుకొని దీన్ని స్మాషర్ సహాయంతో ఇలా స్మాష్ చేయాలి. ఇప్పుడు ఇది ఇలా పీచ్ లాగా ఉంది, పిల్లలు తినరు అనుకుంటే దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఒక బాండి తీసుకొని నెయ్యి వేసుకొని జీలకర్ర వేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ కరివేపాకు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసేసి గుజ్జును అందులో వేసి దీన్ని ఫ్రై చేయాలి లో ఫ్లేమ్ మీద పెట్టేసి. సో ఇది ఇలా అయినాక బ్రౌన్ షేడ్లో ఒక కప్ ఆఫ్ రైస్ యాడ్ చేసుకోవాలి. కుక్ చేసిన రైస్ ఒక హాఫ్ బౌల్. దీన్ని కూడా సాల్ట్ యాడ్ చేయాలి అండ్ చిటికెడు పసుపు వేయాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇది ఫైనల్గా ఈ కలర్ అయితే వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిల్లలకి అయితే సర్వ్ చేసి పెట్టేసేయండి. వేడివేడిగా రుచిగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే 100% నచ్చుతుంది ఈ టేస్ట్. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.